Wayanad రాష్ట్రంలోని చోరుమల్ అనే గ్రామం ఇప్పటి వరకు మనం బ్రిడ్జ్ అనేది చూసింది, అది స్టార్టింగ్ మాత్రమే. ఆ బ్రిడ్జ్ కాడ నుంచి 1.5 కిలోమీటరు మేర పైకి వచ్చిన తర్వాత చోరుమల్ అనే గ్రామం పూర్తిగా మునిగిపోయిన దుస్థితిని మనం చూస్తున్నాం. ఈ కనిపించే ఈ వరద ప్రాంతం మొత్తం నివాసాలు ఉన్న ప్రాంతం మాత్రమే. ఈ నివాసాలు పూర్తిగా వరదలో కూరుకుపోయాయి. ఎవరు కూడా లోపలికి పోలేని పరిస్థితి. ఇక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్న వారందరినీ జేసీబీ సహాయంతో ఎక్కడైతే నివాసాలు ఉన్నాయో ఆ నివాసాలు ఎలా వెళ్తున్నాయి, ఎలా ఉన్నాయని, అక్కడ ఎవరైనా ఉండారేమో అని చెప్పి 5 రోజులుగా సహాయక చర్యలు కొనసాగుతున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా నివాసాలు కావడంతో ఈ నివాసాల వాహనాలతో పాటు ఇతర వస్తువులు కూడా బయటపడిన పరిస్థితి. ఈ వాహనాలు మనం చూస్తున్న వాహనాలు అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. ఒక కారు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఎలా దేనికి పనికిరాని విధంగా, అసలు గుర్తుపట్టని విధంగా కారు పరిస్థితి చూడొచ్చు. ఇది కారులోని కింద భాగం, చక్రాలు పూర్తిగా సీట్లతో పాటు పూర్తిగా నాశనం అయిపోయి ఇది ఎలాంటి గుర్తుపట్టని విధంగా మారిపోయిన పరిస్థితి. ఈ కారుకు సంబంధించిన పూర్తి భాగం మనకు మరో దగ్గర కనిపిస్తుంది. మరి ఇక్కడ జేసీబీ హిటాచీల సహాయంతో మాత్రమే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇది మనం చూస్తున్నది కారు. ఇక్కడ నివాసం ఒక ఇల్లు ఉండి ఇల్లు కింద ఉన్న ఇంటికి ఆనుకొని ఉన్న ఒక కారు భాగం ఇది. పూర్తిగా ఈ కారు భాగం, ఇది కారు అనడానికి ఎలాంటి గుర్తులు లేని విధంగా పూర్తిగా మారిపోయిన పరిస్థితి. మరోవైపు ఇది కారును గుర్తించడానికి కేవలం ఇంజను, ఇది మనం చూస్తున్నది ఇది ఇంజను, ఇది టైరు. కేవలం ఇది మాత్రం ఇది చూసి ఇది కారు అని చెప్పి ఆనవాళ్ళు మాత్రమే ఉన్నాయి తప్ప ఎలాంటివి లేవు. మొత్తం ఇటువైపు చూస్తుంటే అది కూడా నివాసాలు ఉన్న ప్రాంతమే. ఆ నివాసాలు పూర్తిగా మారిపోయి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దాని మీద ఉన్నత స్థాయి అధికారుల సమక్షంలో పూర్తిగా సహాయక చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు అది ఉన్నత స్థాయి అధికారులు విడతల వారీగా ఇక్కడికి చేరుకుంటూ ఎలాంటి సహాయం చేయాలనే దానిపైన చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు.